తీయకండి, అంతే. ఒకసారి అది తప్పు చెప్తున్నా సర్లే కాక.
నిన్ను ఎలా తీయమన్నాడు అక్క నాన్న?
అది పెట్టారా పెట్టారా, అంతే. ఇప్పుడు ఏం కావాలంటే అమ్మకే? ఏరా, ఏం కావాలి నీకు? పల్పీ డ్రింక్ బాటిలా? రండి రా, కొట్టుకాడికి వెళ్తే తెద్దాం రండి. ఇందాక ప్రయాణంలో అమ్మగారు అలసిపోయినట్టుంది. సరే రండి. 90 రూపాయలు పల్పీ డ్రింక్ బాటిల్ అందరం దాకా వచ్చి నడవండి. రావాలి రా ఆదిత్య, ఆదిత్య రావాలిరా. ఆహా, ఇటు వస్తున్నావా? నడవండి నడవండి, నడిచేయండి. నా వెనక వస్తారు మళ్ళీ, బోరు ముందు నడవండి రా. ఇప్పుడు అన్ని హోంవర్క్ ఇప్పుడు చూపించాలి ఇప్పుడు. ఆదిత్య నువ్వు రాసుకో నువ్వు.
కింద.
Dudda Yasmini, third class Telugu, CWHW.
రాసేసుకున్నావు అయితే?
మా మిస్ నాకు మా మిస్ క్లాప్స్ కొట్టించారు.
అలాగే.
బాగుంది హ్యాండ్ రైటింగ్.
బాగా రాసా. తాగి పిల్లలకంటే కొద్దిగా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టు.
మిగలదు. మిగలదు. కొంచెం తాగప్పుడు కొంచెం. నాన్న, నాకు ఇంగ్లీష్ కూడా వచ్చింది.
అలాగే.
అమ్మ వంటగదిలో వంట చేస్తున్నాను అనుకో, అమ్మ
కూర అయిపోయిందా? సరే, సైకిల్ బయట ఉంది, లోపల పెడతాను. ఉల్లిపాయలు ఎక్కడ పోసుకోలేదే? ఉల్లిపాయలు ఎక్కడ పోసుకోలేదే? సరే. సత్యవతి రా.
సైకిల్
అలాగే ప్లేట్లో పెట్టి తినేస్తారు అట్లు. కూర అవ్వలేదు ఇంకా. చిక్కుడుకాయ అంటే అది అలా చున్నీ వేసుకో, చున్నీయో కండవాయో ఏదో ఒకటి పైన వేసుకో. ఇవాళ నిన్న నేను సత్యవతి ఊరు వెళ్ళాం కదండి, ఇద్దరికి జ్వరం వచ్చేసింది ఏంటో. సత్యవతి కూడా పాపం పొద్దున్నే లేగలేకపోయింది, నేను కూడా అసలు లేగలేకపోయాను. ఇవాళ చెప్పాలంటే పనిలోకి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. అలాంటిది ఇద్దరికి నిన్న ప్రయాణంలో మరి ఏమైంది ఏంటో తెలియదు కానీ జ్వరం వచ్చేసి అసలు ఇద్దరం లేగలేకపోయాం పొద్దున్నే. అసలు ఎప్పుడైనా సరే మేము లెగితే 4ంటికి లెగుతాను, లేకపోతే 5ంటికి లెగుతాను. అలాంటిది ఇవాళ 6ంటికి లెగిసాం ఇద్దరం కలిసి. ఒక రోజున అంతే, జ్వరం వచ్చినప్పుడు లేదంటే నీరసంగా ఉన్నప్పుడు అసలు లెగలేము.
ఏంటి?
రంపచ్చినప్పుడు లేగలేవా?
అమ్మకి రాత్రి బిళ్ళలు తెచ్చాను కదరా, బిళ్ళలు వేసుకుంది. ఒక మాదిరిగా అలగలగ తగ్గింది. అంతేనండి. అమ్మ బూస్ట్ కలుపుతుంది, తినండి. రోజు యాపిల్ ఇసుకలు కాదు, ఒక రోజున టిఫిన్ చేయండి, ఒక రోజున బాదం పప్పులు గుడ్డు, ఒక రోజున యాపిల్ ఇసుకలు అవి తిందరు కానీ. అంతే, తినండి. బాగుందా?
సూపర్గా ఉంది నాన్న.
అంతే, కలిపి. ఈ 2 రోజులు కదా పని తగ్గించుకోవే, జ్వరం వచ్చింది అంటున్నావు కదా.
నీ బెల్ట్ నాకేస్తున్నా.
ఇది వరకు బట్టలు మట్టుకి సచ్చలాగా ఉతికేదాను, అలాంటిది ఇప్పుడు వాషింగ్ మెషిన్ వచ్చాక కొంత భారం తగ్గిందనుకో. ఏమైనా పనులు ఉంటే ఇంటికాడ పనులు 2 రోజులు ఆపేసుకో, జ్వరం తగ్గిన తర్వాత అప్పుడు చేసుకోవచ్చు. అది తొడవలేదు, ఇది తొడవలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని నేను ఎవరు అనరు. కానీ ముందు నీ ఆరోగ్యం చూసుకుని తగ్గిన తర్వాత అప్పుడు చేసుకోవచ్చు.
అయ్యో చేసుకోవాలి కదా.
మన ఇంటికాడ పనే కదా. జ్వరం వచ్చినప్పుడు మరి ఏం చేస్తాం చెప్పు. మొహం కడిగా నువ్వు?
ఆ,
కడగలేదా?
కడుగు.
మరి కడిగితే తినే.
తింటాను.
మొత్తం నలుగురికి తెచ్చాను. యాస్మిని, నువ్వు స్కూల్లోకి వెళ్ళిన తర్వాత అవి బెల్ట్లు ఇస్తారని చెప్పారు కదా, మా నాన్నగారికి ఫోన్ చేయండి, బెల్ట్ తీసుకోమని చెప్పారు, మీకు డబ్బులు ఫోన్పే చేస్తారంటే మేడం గారికి చెప్పు. 10వ తారీఖు కాడ నుంచి సత్యవతి ఏంటి నేను అన్నారంటే?
నాన్న, యూనిఫామ్ మీదకైనా టై బెల్ట్ వేసుకోవచ్చంట.
అలాగే నువ్వు మేడం గారిని ఫోన్ చేయమనమ్మా. మా నాన్నగారు ఫోన్ చేయమన్నారండి, బెల్టు టై అంటే ఇవ్వండి, మీకు డబ్బులు ఫోన్పే చేస్తారంటే అని చెప్పండి, మర్చిపోకండి.
ఇద్దరికేనా?
ఇద్దరికీ తీసుకోవాలా. చెప్పమ్మ.
నువ్వు ఆధార్ కార్డులో ఫోటో ఎప్పుడు పంపించావా?
నిన్న పంపించాను మీ ఇద్దరు ఆధార్ కార్డులు ఫోటోలు.
నేను పంపించావా?
పంపించాను.
నేను మమ్మల్ని లేట్గా పంపించారు.
సరే.
తమ్ముడు చిన్నపిల్లాడు కదా, అలా ఫస్ట్ పంపించేసి మమ్మల్ని
అవును అవును, క్లాసుల వారీగా పంపిస్తున్నారు. ఆదిత్య ఏమో నిన్న ఫస్ట్ వచ్చాడు, తర్వాత నువ్వు ఇంకా వేరే మ్యాజిక్లో వచ్చావా? ఆ మ్యాజిక్లోనేనా?
వేరే మ్యాజిక్లో వచ్చారు.
వేరే మ్యాజిక్లో వచ్చావా? సెకండ్ క్లాసులు వేరే మ్యాజిక్లో వస్తున్నారా? ఫస్ట్ క్లాసులో ఏమో నిన్న మీరు పొద్దున్న ఇంటికాడ ఎక్కిన మ్యాజిక్లో వచ్చారు, నువ్వేమో వేరే మ్యాజిక్లో వచ్చావు. క్లాసుల వారీగా second class, first class, fifth class అని.
రెండు మ్యాజిక్లు, రెండు బస్సులు.
సరే సరే. ఇవి పెట్టుకున్నావా?
స్నాక్స్ పెట్టుకున్నా.
ఇంజలి మూత పెట్టుకుని అందులో పెట్టేసి బాస్కెట్లు వెళ్ళి. అక్క ఏం పెట్టుకుందా? యాస్మినే నువ్వేం పెట్టుకున్నావురా?
నేను ఏ పెట్టుకున్నా.
కివీ పళ్ళే పెట్టుకున్నావా? సరే.
చిన్న వాళ్ళు ముందు జాగ్రత్తగా బాగానే ఉంటారు పిల్లలు. శుభ్రంగా కడిగేసుకుందాం, మళ్ళీ కడిగేసుకుని నొక్కేది ఇది హీయనంట. అసలు అవి చూడలేదాడు ఆయన.
చూడలే, ఈ చూడలే.
ఇప్పుడు ఆడు తీసి తింటున్నాడు.
ఆదిత్య.
అది అంటే మొత్తానికి ఏదో ధ్యాసలో ఉన్నాడు, లేకపోతే ఈ నాలుగే పెట్టుకున్నాడు. యాస్మిన్ మీద ఎక్కువ పెట్టుకుంటాడు వాడు. నాకన్నా నువ్వు ఎక్కువ పెట్టుకుంటావని యాస్మిన్ మీద ఎక్కువ పెట్టేసుకుంటాడు. అలాంటిది ఏంటో మరి ఇవాళ తక్కువ పెట్టుకున్నాడు. మళ్ళీ బాటిల్లో ఫ్రిడ్జ్లో నీళ్ళు పోసేసుకుంటున్నారు మళ్ళీ. అది అయితే ఈ సాయంత్రానికి అదే కాసేపటికి కూలింగ్ తగ్గిపోతుంది.
కూలింగ్ తగ్గిపోతుంది.
అయితే లెక్క ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా నీళ్ళని పెట్టేసుకుంటున్నాం. మనకన్నా వీళ్ళకే బాగా తెలుస్తున్నాయి. చిన్నపిల్లలు అంటాం కానీ చదువుకు సంబంధించి వీళ్ళకే బాగా తెలుస్తాయి. ఎక్కడెక్కడ ఏది అంటించాలి, ఎలా చేయాలి ఏంటి అనేది.
నానా.
ఆగు ఒకసారి ఆగు. అంటించరా, ఎలాగ అంటిస్తావు? తిన్నగా చూపించేలాగా. పేరు రాసేసుకో, తర్వాత చూపిద్ది కానీ పేరు రాసేసుకో. వీడు అంటించేస్తున్నాడా?
అడుగు.
మరీ చివరికి వచ్చేస్తుంది. ఇంత చివరికి ఏంటి, కొద్దిగా లోనకి అవసరమైతే ఇక్కడ అంటించుకో.
బాగా.
సరే, ఈ చివరికంటే రాను, ఊడిపోద్ది లేకపోతే. ఇంకోటిది. పేర్లు చెరగనాకు, ఇక్కడ పేర్లు చెరగకూడదు.
ఏ కనపడాల.
అది కాదు అంతే. కాపీ ఎలాగ రాస్తావా? అక్కడ ఎలాగ రాశారు, నువ్వు ఎలాగ రాసావు?
తెలుగు రాయాలా?
కాదు, కఫీ అని రాసావు. కఫీ కాదు, కాఫీ.
చిన్న చిన్న ఒత్తెట్టు.
ఇదిగో యాస్మిన్, ఏదిటి కఫీ అలా కాదు. ఇదిగో ఒకసారి ఆగు. ఇక్కడ చూడు ఎలాగ రాశారు. కాఫీ అలా రాయాలి. కింద ఉత్తు కూడా ఇవ్వాలి కాఫీ అన్నది. ఇంకా అది అలాగా అది అంటించేసుకోండి మొత్తం.
ఒక స్టిక్కర్ ఇవ్వమ్మా.
అలాగే స్టిక్కర్ లాంటివి. మనోడు మంచి స్పీడ్గా ఉన్నాడు.
నొక్కు గట్టిగా అంటుకుపోద్దాలి కదా గమ్ము.
రోడ్డు మీద.
గేట్ కాడికి వచ్చేస్తుందిగా, నిన్న వచ్చిందిగా.
అక్కడ తిరుగుతుంది రోడ్డు మీద. మొదలు తిరగలగా. వద్దునండి, ఉండండి అక్కడ.